హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. దసరా కానుక ప్రకటించిన మంత్రి పొంగులేటి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీపై కీలక ప్రకటన. పండగలోపే ఇండ్లు అందించనున్నట్లుగా స్పష్టం. దసరా పండుగ వేళ తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీపై కీలక అప్డేట్ ఇచ్చింది ప్రభుత్వం. ఈ మేరకు మంత్రి Ponguleti Srinivas Reddy కీలక ప్రకటన చేశారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడిన Ponguleti Srinivas Reddy డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ గురించి కీలక అప్డేట్ ఇచ్చారు. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే పూర్తయిన డబుల్ బెడ్రూమ్లను అర్హులకు ఈ దసరా కానుక అందించబోతున్నట్లుగా మంత్రి Ponguleti Srinivas Reddy ప్రకటించారు. అయితే తాము అధికారంలోకి వచ్చాక ఎలాంటి భేషజాలకు పోకుండా గత ప్రభుత్వం అసంపూర్ణంగా వదిలేసిన అనేక ఇండ్లను 9 నెలల్లోనే పూర్తి చేశామని పొంగులేటి తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పూర్తయిన ఇండ్లను రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లోని నిరుపేదలకు ఈ దసరా పండుగ కానుకగా అందించబోతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ప్రకటించారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని సమతూకంగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తోందని మంత్రి Ponguleti Srinivas Reddy తెలిపారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని అభియోగాలు మోపినా పేద ప్రజల సంక్షేమమే తన ప్రభుత్వానికి ముఖ్యమని పొంగులేటి స్పష్టం చేశారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని సమతూకంగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందన్నారు ఆయన. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని ఆర్భాటంగా చెప్పి సుమారు 1,33,000 ఇండ్లకు టెండర్లు పిలిచారన్నారు. వాటిలో కేవలం 65 నుంచి 66 వేల ఇండ్లు మాత్రమే పూర్తి చేసి మిగతా వాటిని గాలికి వదిలేశారని విమర్శించారు. మరోవైపు డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టు భాగంగా ప్రజలు మేధావుల నుంచి వచ్చిన సూచనలతో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కుటుంబ డిజిటల్ కార్డుల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని మంత్రి Ponguleti Srinivas Reddy తెలిపారు. ఇదిలా ఉంటే గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీకి చెందిన బడాబాబులు అనేక చెరువులు, నాలాలు కబ్జాలు చేశారని మంత్రి ఆరోపించారు. ఫలితంగా అనేక మంది సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారని, మూసీ పరివాహిక ప్రాంతంలో వరదలు వస్తే బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి ఉందని చెప్పుకొచ్చారు. అధికారంలో ఉండగా కబ్జాలు తొలగించాలని స్టేట్మెంట్ ఇచ్చిన కేటీఆర్ ఈ రోజు రాజకీయ లబ్ధి కోసం స్వార్థంతో రేవంత్ రెడ్డి సర్కార్ను బదనాం చేయాలని చూస్తున్నారని పొంగులేటి మండిపడ్డారు. మూసీ సుందరీకరణ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పుకొచ్చారు. మూసీ నిర్వాసితులకు 15,000 ఇండ్లు కేటాయించామని పేర్కొన్నారు. అవసరమైతే మరో 4-5 వేల ఇండ్లు కూడా పేదలకు ఇవ్వడానికి చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ నేతల తాటాకు చప్పుళ్లకు భయపడేదే లేదని హెచ్చరించారు. ప్రజలు 2 సార్లు బుద్ధి చెప్పినా మారకపోవడం బాధాకరం అంటూ ఎద్దేవా చేశారు ఆయన. ప్రతిపక్షం సహేతుకమైన సలహాలు ఇస్తే స్వీకరించడానికి రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధంగా ఉందని అన్నారు. కానీ డబ్బులిచ్చి కొంతమంది చేత ప్రభుత్వంపై అభండాలు వేసినంత మాత్రాన అభివృద్ధి దిశగా వెళ్తున్న తమ సర్కార్ దృష్టిని మళ్లించలేరని కూడా ఆయన అన్నారు. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ ని రాసి మాకు పంపించండి. అలాగే s star media channel ని సపోర్ట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.